హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి. మీరు ఎలాంటి రిలేషన్షిప్ అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. రీడింగ్ అయితే హ్యాపీగా చూసుకోండి, ఓకేనా? ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్. మీకు మ్యాచ్ అయిన మెసేజెస్ మీరు తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అలాగే మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. And ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది అదొక బూస్ట్ అప్ ఇస్తుంది అనమాట. అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ అలాగే మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొత్త కొత్త పీపుల్స్కి కూడా వారికి కూడా మెసేజెస్ అనేది చేరుతుంది, వారికి కూడా ఎంతో అంత హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, యూనివర్స్ చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? Gratitude universe, the hibiscus అండి, బ్యూటిఫుల్ కార్డ్ అండ్ చాలా నాలెడ్జబుల్ కార్డ్ కూడా ఇదన్నమాట, okay. Queen of cups, five of cups ఎందుకు వచ్చింది? Ten of cups, sorry ten of pentacles, five of స్వార్డ్స్కి clarify, okay. Six of swords ఎందుకు వచ్చింది? Okay. Knight of cups, the emperor, ten of swords, king of స్వార్డ్స్కి మనం క్లారిఫై చేద్దాం, okay.
పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Clarify universe. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ డెత్ అండి. ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీ సిచ్యువేషన్ని బట్టి అంటే మీరు ఎలా ఉన్నారు అంటే ఇక్కడ మీరు మీ నాలెడ్జ్ అనేది చాలా ఇంప్రూవ్ అయ్యింది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అంటే ఎన్ని రోజులు మీకు లేదా తెలివి అంటే చాలా ఉందండి, కానీ మీరు అంతకుముందు ఎమోషనల్ పర్సన్గా ఉన్నారనమాట. ఓకే, అంటే ఎప్పుడు ఇస్తూ ఉండడం అనమాట, మీ గురించి మీరు ఆలోచించకపోవడం అనమాట. ఓకే, అలాంటిది ఇప్పుడు మీరు ఏదైతే మేబీ ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ఇక్కడ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ ఇప్పుడు ఏంటంటే మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాని మాట మాత్రమే మీరు వింటున్నారనమాట. అంతకుముందు ఏంటిది మీ మనసు చెప్పింది మీరు విన్నారు. ఓకేనా, మీ మనసు ఏంటిదంటే కొంచెం ఎమోషనల్ పర్సన్, అరే పాపం కదా ఈ పర్సన్, పోనీలే నా పర్సనే కదా, నేనే తనని చూసుకోవాలి, ఇంకా నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు. సో అన్నిటి ఏంటంటే మీరు ఈ పర్సన్ విషయంలో ఒక మదర్ కేరింగ్ ఇవ్వడం అనమాట. కానీ ఇప్పుడు ఏంటిదంటే మీరు ఈ ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ఇంకా ఇచ్చింది చాలు, నా గురించి నేను ఆలోచించుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే మీ ఇంట్యూషన్ అండి. ఓకేనా, ఇప్పుడు మీ మనసు అనేది వర్క్ చేయదు, మీ ఇంట్యూషన్ అనేది వర్క్ చేస్తుంది అనమాట. అంటే మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అదే మీరు వినబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ డెత్ అనమాట. ఓకే, ఇక్కడ డెత్ ఏంటిదంటే మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఒక ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి చాలా ప్రాక్టికల్గా చేంజ్ అయిపోవడము, మీకు ఏం కావాలో అది మీరు మేనిఫెస్టింగ్ ద్వారా మీరు సాధించుకోవడం లాంటిది జరగబోతుంది అనమాట. ఓకే, డెఫినెట్లీ మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి ఈ పర్సన్. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి ఒక న్యూ పర్సన్ లాంటిది అనమాట మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఒకటేసారి ఏంటంటే అరే ఈ విధంగా నా లైఫ్ చేంజ్ అవుతుంది అని నేను అనుకోలేదు, ఈ పర్సన్ నా లైఫ్లో మళ్ళీ ఈ విధంగా వస్తారు, ఈ విధంగా మీకు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ వస్తుంది అని మీరు అనుకోరనమాట. ఆ విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది ఇక్కడ the hermit అనమాట. ఓకే, మీరు చాలా బాధపడుతున్నారండి, ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఒక ఎంప్రెస్గా ఉండే పర్సన్, కానీ మేబీ మనసుతో ఆలోచించి అండ్ మీరు ఒక పర్సన్ చేతిలో మోసపోవడం అనమాట. ఓకే, అంటే ఊరికనే నమ్మేయడం, ఊరికనే నమ్మేసి ఈ పర్సన్ చేతిలో మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇప్పుడు బాధపడుతున్నారు అండ్ ఇరిటేషన్గా ఫీల్ అవుతున్నారు అంటే డెఫినెట్లీ మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది అని అర్థం చేసుకోండి. అండ్ మీలో ట్రాన్స్ఫర్మేషన్ ఎప్పుడైతే జరుగుతుందో ఇక్కడ ఈ పర్సన్ మీ మీద అట్రాక్షన్గా ఫీల్ అవ్వడము, మీకు ఈ పర్సన్ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడము, మీతో మాట్లాడాలి అని, మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని అలాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ మళ్ళీ ఇక్కడ ఒక సైకిల్ ఎండ్ అయిపోవడం అండ్ ఇంకొక సైకిల్ అనేది రిపీట్ అవ్వడం, న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్ అనేది తీసుకుంటుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ డెత్ అండ్ రీబర్త్ అయితే ఉంటుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే మేబీ మీరు తన చేతుల నుంచి జారిపోతారని అండ్ తనని పట్టించుకోరని, మేబీ మీ లైఫ్లో మేబీ అదర్ పర్సన్ కూడా వచ్చేస్తారని, మీరు వారికి కమిట్ అయిపోతారని ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా నేను ఇలాగే ఉంటే ఈ పర్సన్ డెఫినెట్లీ నా చేతుల నుంచి తను జారిపోతారు, నాకు దూరం అయిపోతారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ కేరింగ్, మీ మదర్లీ నేచర్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం అండి. అండ్ ఎప్పుడు మీరు ఈ పర్సన్ వైపు నుంచి ఏమీ ఆశించారనమాట, ఎప్పుడు ఇస్తూ ఉంటారు కదా, అది ఈ పర్సన్కి ఇష్టం అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మేబీ ఇక్కడ ఆప్షన్స్ కూడా వచ్చాయి కదా. అండ్ కొంతమందికి ఈ పర్సన్ వేరే వారి మాటలు వినడము అండ్ వేరే వారి మీద ఈ పర్సన్ ఏంటంటే మనీ బెనిఫిట్స్ లాంటిది చూసుకొని మేబీ మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేసినట్టుగా అండ్ వారి మీద ఈ పర్సన్ బాగా కేర్ చూపించడము, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడం లాంటిది కూడా ఏదో జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కాబట్టి మీరు ఏంటిదంటే మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఏదైతే ఉంటాయో అదంతా మీరు కట్ చేసుకొని స్ట్రాంగ్గా తయారవ్వాలి అని అనుకుంటున్నారు. ఆల్రెడీ చాలామంది స్ట్రాంగ్గా తయారయ్యారు కూడా అనమాట. ఓకే, అండ్ మీ ఇంట్యూషన్, మీరు ఏంటంటే స్పిరిచువల్గా చాలా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవడము అండ్ ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా మీరు ఎదగడము అండ్ మీరు ఏంటంటే అవతల వంద మంది ఉన్నా సరే మీరు ఒక్కరు ఉంటే చాలు, ఇంకా మిమ్మల్ని వారు గెలవలేరనమాట. అలాంటి ఎనర్జీ అనేది మీరు రిసీవ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, ఈ పర్సన్ కూడా తన ఏంటంటే మీరు చాలా తెలివైన వారు, చాలా నాలెడ్జబుల్ పర్సన్ అని మీ పర్సన్ అనుకుంటున్నారనమాట మిమ్మల్ని. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఏంటంటే గెలవలేక తను ఏంటంటే మీ దగ్గర ఈగో అనేది చూపిస్తారనమాట మీ పర్సన్. ఓకే, మిమ్మల్ని గెలవడం ఈ పర్సన్కి చాలా కష్టం అండి. కాబట్టి తను బాగా ఈగో చూపిస్తూ ఉండడం అనమాట. మీ నాలెడ్జ్ని తను దాటి వెళ్ళలేరనమాట ఈ పర్సన్. ఓకే, అది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ the hibiscus వచ్చిందండి. ఈ పర్సన్ ప్రజెంట్ మీ విషయంలో సైలెంట్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు చాలా తెలివైన వారు అండ్ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎందుకు సైలెంట్ ఉంటున్నారు ఈ పర్సన్కి అర్థం కావడం లేదు, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎలా ఉన్నారు అండ్ మేబీ మీరు తనని చేసి చేస్తున్నారా లేదా తన కర్మకి తనను వదిలేశారా, what ever maybe ఈ పర్సన్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది తనకి ఏం అర్థం కావడం లేదు, ఇంత సైలెంట్ ఏంటిది, ఈ సైలెంట్ని మీ సైలెంట్ని ఈ పర్సన్ భరించలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ప్రజెంట్ చాలా సైలెంట్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. పర్సన్ అదే ఆలోచిస్తున్నారనమాట. ఇరవై నాలుగు గంటలు ఈ పర్సన్ ఎందుకు సైలెంట్ అయిపోయారు, ఎందుకు చేసేయడం లేదు, తన లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఆలోచనలు అనేది ఈ పర్సన్ మనసులో చాలా ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మేబీ మీరు దూరం అయిపోతారేమో అనే భయం కూడా ఈ పర్సన్ మనసులో ఉంది. అండ్ మీరు ఏంటంటే ఈ పర్సన్ పెడుతున్న బాధ మేబీ కావచ్చు, ఆర్ ఈ పర్సన్ మిమ్మల్ని కేర్లెస్గా చూడడం కానీ, మిమ్మల్ని పట్టించుకునే తనం ఉంటుంది. అండ్ ఈ పర్సన్ వేరే వారి మీద ఫోకస్ చేయడము, వారి గురించి ఆలోచించడము, వారి మీద తను ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉండడం అలా కూడా. అంటే ప్రజెంట్ మీరు ఏంటంటే ఇంకా మీరు ఏంటంటే మీ ఎనర్జీకి మీరు రావాలి. అండ్ ఈ పర్సన్కి నేను చాలా ఇచ్చాను కానీ నాకు కానీ ఈ పర్సన్ నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, కాబట్టి మీరు మీ ఎనర్జీకి మీరు వచ్చేయాలి. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది మేబీ ఈ పర్సన్తో డైరెక్ట్గా మాట్లాడకుండా మీకు ఏదైతే కావాలో అది మీరు మేనిఫెస్టింగ్ ద్వారా మీరు సంపాదించుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు ఏంటంటే ప్రజెంట్ యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. మీకు ఏదైతే కావాలో అది యూనివర్స్ని అడిగే తీసుకుంటాను అని మీరు మేబీ ఆ ఫోకస్ దాని మీద ఉందన్నమాట, మీ ఫోకస్ అంతా. ఓకే, అండ్ ఇక్కడ మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టిన తర్వాత కావచ్చు, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన తర్వాత కావచ్చు, మీరు చాలా లవ్ ఇచ్చారు అండ్ చాలా మంది ఇంకా ఇస్తూనే ఉన్నారు, కానీ అపోజిట్ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎప్పుడు ఖాళీ కప్ రావడం అనమాట. కానీ మీరేంటి ఒక ఫుల్ కప్ ఇస్తున్నారు. అంటే మీ వైపు నుంచి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టాలి, ఎంత బాగా చూసుకోవాలి, ఎంత కేర్ చేయాలి ఒక పర్సన్ విషయంలో, ఎంత శ్రద్ధగా మీరు ఉండాలి, అదంతా మీరు ఉంటున్నారు ఆ విధంగా. కానీ ఆపోజిట్ పర్సన్ దగ్గర నుంచి వచ్చేది ఏంటి, మీకు ఖాళీ కప్స్ అనమాట. ఓకే, దాంట్లో ఏంటంటే వాల్యూ ఇవ్వకపోవడము అండ్ చాలా కేర్లెస్గా ఉండడం మీ పట్ల, అండ్ ఈ పర్సన్ మీకంటే వేరే వారికి ప్రయారిటీ ఇస్తూ ఉండడము, అండ్ నువ్వు ఉన్నా లేకున్నా నా లైఫ్లో నాకు ఫరక్ పడదు, మీ దగ్గర ఎప్పుడు ఈ పర్సన్ ఈగో చూపిస్తూ ఉండడము అలాగనమాట. అదంతా మీరు భరించలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ పెయిన్ నుంచి మీరు ఇక్కడ చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. నా లైఫ్లో నేను ఒంటరిగా ఉన్నా సరే, నేను ఒక్కదాన్ని ఉన్నా సరే, నేను ఒక్కరిని ఉన్నా సరే, నా లైఫ్లో నాకు ఇలాంటి వారు మాత్రం నా లైఫ్లో అవసరం లేదు, ఇలాంటి నెగటివ్ పీపుల్స్ అనేది నా లైఫ్లో అవసరం లేదు అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, ఒక్కరుగా ఉండడానికైనా సిద్ధపడుతున్నారు, కానీ ఇలాంటి నెగటివ్ పీపుల్స్కి మీరు దూరంగా ఉండాలి. అండ్ ప్రతిసారి హట్ అవ్వడం ఇంకా మీ వల్ల కావడం లేదు. మీ లైఫ్లో మీరు చాలా అలసిపోయారు, చాలా ఇచ్చి అలసిపోయారనమాట. ఇంకా నా వల్ల కాదు. సో తను ఏంటంటే ఒకవేళ నిజంగా తను లవ్ చేశారు అండ్ నిజంగా ఈ పర్సన్కి నేను కావాలి అంటే తనే స్టెప్ అనేది తీసుకుంటారు అని మీరు అనుకుంటున్నారనమాట. ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. ఓకే, ఒక క్వీన్ లాగా మీరు తయారవుతున్నారు, చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ అలాగే మీ పర్సన్ లైఫ్లో కూడా ఎవరో ఒక చాలా స్ట్రాంగ్ ఫీమేల్ పర్సన్ లాంటిది ఎవరో ఉన్నారండి. మేబీ ఈ పర్సన్ వారిని దాటి ఈ పర్సన్ రాలేరనమాట. మీ దగ్గర ఈ పర్సన్ ఆడిందే ఆట పాడిందే పాట తనకి నడుస్తుందన్నమాట. కానీ తన లైఫ్లో ఉన్న వారి దగ్గర ఈ పర్సన్కి ఏమి నడవదన్నమాట. ఓకే, ఈ పర్సన్ వారి దగ్గర ఏంటంటే ఒక పిల్లిలాగా, మీ దగ్గర వస్తే ఒక పులిలాగా అలా ప్రవర్తిస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. కాబట్టి ఈ పర్సన్ మేబీ వారిని దాటి రాలేరు. అండ్ కొంచెం ఈ పర్సన్కి భయం అండ్ తన లైఫ్లో ఉన్న సెక్యూరిటీస్, తన బెనిఫిట్స్ ఏదైనా ఉంటుంది కదా, మేబీ లైఫ్ పార్ట్నర్ ఉంటే అలా తన తన బెనిఫిట్స్ అన్ని ఈ పర్సన్ కోల్పోయిన వారు అవుతారేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉండి ఉంటుందన్నమాట తన మనసులో. కాబట్టి మేబీ ఈ పర్సన్ మేబీ మీ దగ్గరికి రావాలనుకున్నా తను కొంచెం సైలెంట్ అయిపోవడం కూడా చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ హైబ్రిస్కస్ కార్డ్ వచ్చింది కదా, సైలెంట్ ట్రీట్మెంట్ కూడా కొంతమందికి ఇస్తూ ఉండొచ్చు ఈ పర్సన్. కానీ తనకి డెఫినెట్లీ ఈ పర్సన్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఈ పర్సన్ డెఫినెట్లీ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు. తనకి తెలియకుండానే మీ ఆలోచనలు రావడం, మీరు చాలా గుర్తుకు రావడం అలా కూడా జరుగుతుందన్నమాట. ఓకే, టెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఈ పర్సన్ మిమ్మల్ని as a wife, as a husband అంటే తన లైఫ్ పార్ట్నర్ లాగా మిమ్మల్ని ఈ పర్సన్ ట్రీట్ చేస్తారనమాట. ఓకే, అండ్ మీతో ఈ పర్సన్ చాలా క్లోజ్గా మూవ్ అయి ఉంటారు. మేబీ పాస్ట్ కావచ్చు. అండ్ తన లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకోవడము, నా లైఫ్లో ఇలా జరిగింది, ఇలా మోసపోయాను, అండ్ ఇలాంటి ఫీలింగ్స్ నాకు అక్కడ లేదు, అండ్ నీతో కనెక్ట్ అయినట్టుగా నేను వేరే పర్సన్తో కనెక్ట్ అవ్వలే కనెక్ట్ అవ్వలేకపోతున్నానని కానీ, అండ్ నా లైఫ్లో నువ్వు ఉంటే బాగుండని కానీ, నీ అంత మంచి పర్సన్ నా లైఫ్లో లేరని కానీ అలాంటిది అనమాట. ఓకే, మేబీ మేబీ మీరు సింగిల్ ఆర్ మ్యారీడ్ ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో ఏంటంటే తనకు లభించినది తనకు లభించినది మీ దగ్గర లభిస్తుంది. మేబీ ఇక్కడ కేరింగ్, లవ్ అండ్ కొంచెం టైమింగ్ అలాగనమాట. ఓకే, ఎవరైనా అదే కోరుకుంటారు కదండి, ఒక పర్సన్ దగ్గర నుంచి కొంచెం టైము అండ్ కొంచెం ప్రేమ, అదే కదా. అలాగే ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో ఇదంతా తనకి లభించకపోవడము అండ్ ఈ పర్సన్తో ఎప్పుడు సీరియస్గా ఉండడము అలాగనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ దగ్గర ఏంటంటే ఈ పర్సన్ దగ్గర నేను చాలా హ్యాపీగా ఉంటాను అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవ్వడం అనమాట మీ దగ్గర. కాబట్టి ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని తను అంత ఈజీగా వదులుకోవడానికి ఇష్టపడడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. ఈ పర్సన్కి మీ దగ్గర నుంచి తనకి బెనిఫిట్స్ కావాలి. మేబీ ఇక్కడ కేరింగ్, లవ్, మేబీ ఈ పర్సన్ ప్రజెంట్ మీ లవ్, మీ కేరింగ్ కూడా మిస్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ చూడండి, తను తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో తను చాలా విసిగిపోతున్నారు, మనశ్శాంతి లేకపోవడము అండ్ తన చుట్టూ కాకుల్లాగా పోడ్చుకొని తినేవారు అనమాట ఈ పర్సన్కి. అంటే తనని అర్థం చేసుకునేవారు ఈ పర్సన్ లైఫ్లో లేరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా హెడేక్గా ఫీల్ అవ్వడము అండ్ ఈ పర్సన్ కొంచెం ఓవర్ థింకింగ్ చేయడము అండ్ ఈ పర్సన్ ఎవరి చేతిలో అయినా ఊరికినే మోసపోవడము, ఊరికినే అందరినీ నమ్మేయడము, తర్వాత వారి చేతిలో మోసపోవడం అలాగనమాట. తన లైఫ్లో ఏంటంటే ఈ పర్సన్ ఊరికినే మోసపోతూ ఉంటారండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో తను గ్రోత్ అవుతున్నారంటే ఈ పర్సన్ చుట్టూ ఏంటంటే తనని చూసి అండ్ ఓర్వలేని వారు తన జీవితంలో ఉండడం అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో విషయంగా ఇరిటేట్ చేయాలని కానీ అలాంటిది అనమాట. అలాంటి నెగటివ్ పీపుల్స్ అనేది ఈ పర్సన్ లైఫ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన చుట్టూ తనని ఏంటంటే మనశ్శాంతి లేని జీవితం అనేది ఈ పర్సన్ అనుభవిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ తను ఏంటంటే ఈ గురించి కూడా మాట్లాడుతూ ఉండొచ్చు అండి. ఓకే, మేబీ తన ఫ్రెండ్ సర్కిల్ are కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ అలాగనమాట. కొంతమందికి మీ ఇద్దరు రిలేషన్షిప్ గురించి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలిసి ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ని ఏంటంటే మేబీ మీ గురించి లేనిపోని చెప్తా ఉండడం అనమాట. మీరంటే ఎవరికైతే పడదో ఆ పర్సన్ మేబీ మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, ఆ పర్సన్కి మీరంటే అసలు పడదనమాట. ఓకే, ఆ పర్సన్ మీ గురించి ఈ పర్సన్ దగ్గర వచ్చి లేనిపోని చెప్తా ఉండడము అలాగనమాట. ఓకే, మీరు దానివల్ల కూడా ఈ పర్సన్ కొంచెం డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి అంటే మీతో లైఫ్ కావాలి, మీతో హ్యాపీగా ఉండాలి, మీతో రిలేషన్షిప్ కావాలి, కానీ ఈ పర్సన్ దగ్గర వేరే వారు వచ్చి మీ గురించి లేనిపోని చెప్తా ఉండడం అనమాట. ఓకే, దానికి కూడా ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ తన లైఫ్లో మేబీ మేల్ అయితే ఫీమేల్ చెప్తా ఉండడం, ఫీమేల్ అయితే మేల్ చెప్తా ఉండడం అలాగనమాట. మీ గురించి ఎవరైనా నెగటివ్గా మాట్లాడుతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ దగ్గర వచ్చి మాట్లాడుతున్నారనమాట. ఈ పర్సన్ వినాలని కానీ డైరెక్ట్గా ఈ పర్సన్తోనే మాట్లాడడం కానీ అలా కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ చాలా ఆప్షన్స్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో మేబీ మీరు కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నారు అంటే మేబీ ఆప్షన్ కూడా కావచ్చు. అండ్ ఈ పర్సన్తో వారు చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, చాలా గొడవలు పడుతూ ఉండడము, ఈ పర్సన్ ఇంకా అదంతా భరించలేక చాలా హెడేక్గా ఫీల్ అవ్వడము అలా కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట. మీ రిలేషన్షిప్ గురించి కొంతమందికి ఇంట్లో వారికి కూడా తెలుసు అంటే ఈ పర్సన్ని మనశ్శాంతి లేని జీవితాన్ని వారు ఇస్తున్నారనమాట. మనశ్శాంతి అనేది ఈ పర్సన్కి కరువైపోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తను చాలా బాధపడుతున్నారు అండ్ ఎమోషనల్లో ఇంకా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, ఇదంతా వదిలేసి, సో మనశ్శాంతి అనేది కావాలి, కొంచెం పీస్ అనేది కావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు డెఫినెట్లీ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, మీకు ఎమోషనల్ ఈ పర్సన్ కనెక్ట్ అయి ఉన్నారండి. ఓకే, తనకు తెలియకుండానే మీ ఆలోచనలు రావడము అండ్ ఈ పర్సన్ మీకు బాధ పెట్టిన దానికి ఈ పర్సన్ కొంచెం రిగ్రెట్గా ఫీల్ అవ్వడము, తన లోపల తను చాలా బాధపడుతూ ఉండడము, అండ్ కొంతమందికి ఈ పర్సన్ వేరే వారి దగ్గర చెప్పి ఏడుస్తూ ఉండడము నైట్ టైంలో కావచ్చు అలాగనమాట. ఓకే, నేను ఈ పర్సన్ విషయంలో చాలా బాధ పెట్టాను, చాలా ఏడిపించాను, అండ్ నేను వేరే పర్సన్ని చూస్ చేసుకొని ఈ పర్సన్ని చాలా ఏడిపించాను, అలా కూడా ఈ పర్సన్ వేరే వారి దగ్గర చెప్తా ఏడుస్తూ ఉండొచ్చు అనమాట చాలా. అండ్ ఈ పర్సన్ మేబీ తను కొంతమందికి ఏంటి మీకు అపాలజీ అడగాలి అని అనుకుంటున్నారండి, కానీ ఈ పర్సన్ అపాలజీ అడగరనమాట. ఎందుకు అంటే ఇక్కడ ఎంపరర్ కార్డ్ వచ్చింది కదా, కొంచెం ఈగో ఉంటుందన్నమాట. అండ్ అండ్ కొంచెం ఏంటంటే తన మనసులో బాధపడతారు కానీ బయట చూపించరనమాట. కాబట్టి ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా తన వైపు నుంచి మీకు హాయ్ అని మెసేజ్ రావడం కానీ, మామూలుగా ఎలా ఉన్నారు, బాగున్నారా అలాంటిది అలా మెసేజ్ చేయడం లాంటిది జరుగుతుందన్నమాట. కానీ ఈ పర్సన్ డైరెక్ట్గా వచ్చి మీకు ఇంకా సారీ తప్పు చేశాను అలాంటిది చెప్పరు. మామూలుగా మీ లైఫ్లో రావడము అండ్ కాల్ చేయడం లాంటిది, మెసేజ్ చేయడం లాంటిది, హాయ్ అని మెసేజ్ పెట్టడం కానీ, తర్వాత మెసేజ్ చేసావు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది నీకు కాదని చెప్పడం కానీ అలాంటి కబుర్లు అనేది చెప్తా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ మీ గురించి ఆలోచిస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ ఎంపరర్ అనమాట. ఓకే, సొసైటీ గురించి కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారండి. తన మనసులో మీ మీద లవ్ ఉంది, మీతో కలిసి బతకాలి అనే కోరిక ఉంది, కానీ సొసైటీ గురించి ఆలోచించి ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మంచి బాస్ కెడర్లో ఉండొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు అనమాట. అండ్ చాలా మెచ్యూరిటీ లెవెల్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఈ పర్సన్కి. అండ్ మీతో ఈ పర్సన్ మేబీ స్టార్టింగ్లో కావచ్చు మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తూ ఉండడం కానీ, మీతో చాలా బాగా ఉండడము, మిమ్మల్ని చాలా కేర్గా చూడడము అలా చేసి ఉంటారనమాట. కానీ తన లైఫ్లో మేబీ ఇంకొక పర్సన్ ఎవరైతే పరిచయం అయ్యారో దాని తర్వాత ఈ పర్సన్ కొంచెం ఇగ్నోర్ చేస్తున్నట్టుగా మీకు అనిపించడము, ఈ పర్సన్ వారి మీద ఎక్కువ కేరింగ్ చూపిస్తారు అని అనిపించడము. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి అదర్ పర్సన్ని కూడా రీసెంట్గా మేబీ సిక్స్ మంత్ కూడా కావచ్చు, కొంతమంది పెళ్లి కూడా చేసుకుని ఉంటారనమాట. ఓకే, అది కూడా మీరు భరించలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో తను ప్రేమ చూపించకుండా ఈగో అయితే చూపిస్తున్నారు. అండ్ సొసైటీ గురించి అండ్ తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి అండ్ తన కెరియర్ గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారనమాట. కానీ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, కానీ తను రాలేరనమాట. అంటే తన ఈగో అనేది పక్కకు పెట్టలేకపోతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే the magician, okay, తన జీవితంలో మీ అంతలో మీరే తన లైఫ్లో వెళ్ళాలి, తనని అర్థం చేసుకోవాలి, మీరే కాల్ చేయాలి, మీరే మెసేజ్ చేయాలి. అండ్ ఇంకా ఈ పర్సన్కి కాల్ చేసి మీరే ప్రేమగా మాట్లాడాలి. అప్పుడు ఈ పర్సన్ ఈగో అనేది సాటిస్ఫై అవుతుందన్నమాట. అమ్మయ్య నేను ఏదైతే జరగాలి అనుకున్నానో అదే జరిగింది అని అనుకోవడం అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మేబీ మీ ఇద్దరికి కాస్ట్ డిఫరెంట్ కూడా అయి ఉంటుందన్నమాట. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే కొంచెం లోన్లీగా, ఏదో పొడగొట్టుకున్న వారిలాగా, ఎప్పుడు డల్గా అలా కూడా ఉండి ఉంటారనమాట. ఓకే, అండ్ కొంచెం ఈ పర్సన్ సీరియస్గా కూడా ఉంటారండి. అండ్ ఏంటంటే లోపల జెలస్ అనేది చాలా ఉంటుందన్నమాట ఈ పర్సన్కి ప్రజెంట్. ఓకే, మేబీ మీ మీద కావచ్చు, అదర్ పర్సన్ మీద కావచ్చు, తన ఫ్యామిలీ are ఏదైనా ఉండొచ్చండి. ఈ పర్సన్ ప్రజెంట్ తన మనసులో చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీరు ఏంటంటే మిమ్మల్ని చూస్తే ఏంటంటే మీరు స్పిరిచువల్తో కనెక్ట్ అయి ఉన్నారు. మీకు ఏంటంటే స్పిరిచువల్గా నాలెడ్జ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఎలాంటి వర్క్ ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా అర్థం చేసుకోవాలి ఒక పర్సన్ని, అండ్ ఒక పర్సన్ని ఎలా వాల్యూ ఇవ్వాలి, ఎలా మాట్లాడాలి, అదంతా మీకు తెలిసి ఉంటుందన్నమాట.
కానీ ఈ పర్సన్ ఏంటి, తన సేఫ్ జోన్ తను చూసుకుంటారు, ఎవరి గురించి ఆలోచించరు. తను హ్యాపీగా ఉన్నారా, తను సేఫ్ జోన్లోనే ఉన్నారా అది మాత్రమే చూసుకుంటారనమాట. కానీ మీరేంటిది, మీరు బాగుండాలి, మీ పర్సన్ బాగుండాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, ఇదంతా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా రిలేషన్షిప్, ఫ్యామిలీ మెంబర్స్ అలా అందరిని ఎలా చూడాలి, ఎలా ఉండాలి, ఎలా అందరితో కలిసి ఉండాలి, అదంతా మీకు ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈగో క్లాసెస్ అండ్ కొంతమందికి అదర్ పర్సన్ ఏదైనా ఉండొచ్చు అనమాట. ఓకే, దాని వలన ఈగోకి పోయి మీరు దూరం అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ మీరిద్దరూ హ్యాపీగా అయితే లేరండి. ఓకేనా, మీరెంత బాధపడుతున్నారో, మీరెంత ఆలోచిస్తున్నారో అలాగే మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ చూడండి, మీకు కొంచెం ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ మీరేంటిది స్వార్ట్స్ అనమాట. అంటే చాలా కోపంగా ఉండడము, చాలా బాధగా మీ మనసంతా ఏంటంటే లోపల ఒక అగ్ని పర్వతం రగులుతూ ఉండడము అలాగనమాట. మీకు ఏంటంటే మీరు చాలా నమ్మి ఒక పర్సన్ని మీ జీవితాన్ని తన చేతిలో పెట్టున్నారండి. కానీ కానీ ఈ పర్సన్ ఈ విధంగా మిమ్మల్ని మోసం చేసేసరికి మీరు ఇంకా తట్టుకోలేకపోవడం అనమాట. ఓకే, అరే పర్సన్ ఇంత మోసం చేస్తారా, ఇంత ఇగ్నోర్ చేస్తారా, కొంచెం టైమే కదా అడిగింది అన్నట్టుగా అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ మేబీ ఈ పర్సన్ టైం ఇవ్వకపోగా అండ్ మీతో తన ఇష్టానుసారంగా మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేసి తను అదర్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఇదంతా మీరు భరించలేకపోయారు కాబట్టి మీరే మూవ్ ఆన్ అవ్వాలి అని మీరు డిసైడ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ప్రజెంట్ మీ ఎనర్జీ అనేది చాలా హైలో ఉందండి. ఓకేనా, మీ పర్సన్ ఒక ఎంపరర్గా ఉన్నారు కానీ తన ఎనర్జీ అనేది లోగా ఉందన్నమాట మీ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ ఇక్కడ చూడండి, కొంచెం ఈ రిలేషన్షిప్లో ఏంటంటే చాలా ర్యాష్గా మీతో మాట్లాడడము అండ్ మీతో ప్రవర్తించడము, మీరు బాధపడతారా, హర్ట్ అవుతారా, ఇంత ఈ పర్సన్ నా విషయంలో ఇంత ఎఫర్ట్స్ పెట్టున్నారు అండ్ ఈ పర్సన్ మేబీ మీ జీవితాన్ని తన చేతిలో పెట్టుంటారు. కానీ ఈ పర్సన్ అదంతా ఏమి అర్థం చేసుకోకుండా ఏంటంటే మీ మీద చాలా ర్యాష్గా మీతో మాట్లాడే విధానం కానీ మీతో ప్రవర్తించే విధానం కానీ చాలా రూడ్గా ప్రవర్తించడం అంటారు కదా, అలాగనమాట. అలా ప్రవర్తించి ఉన్నారు కాబట్టి మీరు చాలా హర్ట్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కాబట్టి కొంతమంది అయితే ఇక్కడ ఇంకా ఈ రిలేషన్షిప్ని ఏం చేసుకోవాలి అనే స్థితికి కూడా మీరు వెళ్తున్నారు కొంతమంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే ఇంకా మీరు తన చేతిలో నుంచి జారిపోతున్నారు అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంది. కాబట్టి ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అండ్ ఏదో ఒకటి తెలుసుకోవాలి అని కూడా ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ చిన్న ఆఫర్ లాంటిది మీ లైఫ్లో తీసుకొని రావాలా లేదా మామూలుగానే వెళ్ళి మాట్లాడాలా, తనకి ఏమి అర్థం కాని సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు, జగ్లింగ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది అనమాట. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట.
ఇక్కడ తన పరిస్థితి ఎలా ఉంది అంటే ఈ పర్సన్ ముందు చూసుకుంటే నొయ్యి, వెనుక చూసుకుంటే గొయ్యి అనే పరిస్థితి ఉంది ఈ పర్సన్కి. ఓకే, అంటే ఈ పర్సన్ ఇంకా ఇగ్నోర్ చేస్తే మీరు తన చేతుల నుంచి జారిపోతారు. ఇప్పుడు రావాలి అంటే మీరు కమిట్మెంట్ అడుగుతారు. ఈ పర్సన్ ఇంటెన్షన్ ఏంటి? మీతో ఉండాలి, మీతో లైఫ్ కావాలి. సో తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్ అనమాట, జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీకు ఒక చిన్న ఆఫర్ లాంటిది తీసుకొని రావాలి అనుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. అండ్ ఏంటంటే ఈ పర్సన్ చాలా ప్రేమగా మాట్లాడడం కంటే కొంచెం ర్యాష్గా మాట్లాడడం అనమాట, కోపంగా మాట్లాడడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, నాకు ఇలా కావాలి, నేను ఇలా ఉంటాను, అండ్ నా లైఫ్లో నువ్వు ఉంటావా లేదా, మేబీ తన మేబీ నీ లైఫ్లో వేరే వారు ఎవరైనా వచ్చేసారు అందుకే నన్ను ఇగ్నోర్ చేస్తున్నావా, ఇలాంటిది ఏదో మాట్లాడే ఛాన్స్ లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. మీ మీద తనకి లోపల ప్రేమ ఉంటుంది, కానీ ఈ పర్సన్కి బయట ఇలా మాట్లాడాలి అనేది తనకి తెలియదండి. ఓకేనా, చాలా రూడ్గానే ప్రవర్తించడం లాంటిది అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ డెఫినెట్లీ మీకు ఏదో చిన్న ఆఫర్ లాంటిది ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూసేస్తాను. ఇక్కడ సైన్స్ విధంగా అన్ని రాసుల వారైతే ఉన్నారండి. ఓకేనా, అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి మీరు. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది చూసేస్తాం. ఓకే, యూనివర్స్ మేషరాశి నుంచి మీనరాశి వరకు మా వ్యూయర్స్కి ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఈరోజు మేషరాశి వారు ఎలా ఉంటారంటే చాలా పొసెసివ్గా ఉండడము, చాలా కోపంగా ఉండడము, అండ్ ఎవరి మీద చాలా అట్రాక్షన్గా ఉండడము, అండ్ ఎవరో ఒక పర్సన్ మీద మీరు చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. ఓకే, అండ్ మేషరాశి వారు కొంతమంది ఎవరో ఒక పర్సన్కి చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈరోజు. ఓకే, అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి మీరు, అండ్ హీల్ అవుతున్నారనమాట. అండ్ కర్కాటక రాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారండి మీరు.
మీ కెరియర్ అండ్ మీ ఇంట్లో మీరు చెప్పింది నడుస్తుందన్నమాట. ఓకే, మీ ఇంట్లో వారు కానీ మీ కెరియర్ పర్పస్గా మీ మీ కొలీగ్స్ కానీ వాళ్ళు వింటారనమాట మీ మాట. ఓకే, అండ్ సింహరాశి వారు, బ్యూటిఫుల్ కార్డ్స్. మీరు చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ కూడా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ కన్యా రాశి వారు, మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ తులారాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు మెడిటేషన్ చేస్తూ ఉంటారు. అండ్ మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు ఆలోచిస్తూ ఉండడము, అలాంటి వాటి మీద మీరు ఫోకస్ చేస్తారనమాట ఎక్కువగా. ఓకే, మీకు ఏం కావాలి దాని మీద మీరు ఫోకస్ చేస్తారు. ఓకే, అండ్ ధనురాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు ఒక క్వీన్ లాగా ఉంటారంటే చాలా హ్యాపీగా ఉంటారనమాట మీరు. అండ్ కుంభరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మీనరాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, కార్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. కార్డ్స్ అయితే చాలా పాజిటివ్ ఉన్నాయి, చాలా బాగుంది. ఓకే ఓకే అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది, వారికి కూడా హెల్ప్ అవుతుంది, అలాగే నాకు కూడా ఎంతో అంత బూస్టప్ అవుతుంది. ఓకేనా? కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.